అందరింట్లో హడావుడి ఎలా ఉంటుందో తెలియదు కానీ మా ఇంట్లో అయితే ఎక్కడికైనా వెళ్ళాలి అంటే ఫుల్ హడావుడి అనమాట. వాళ్ళ నాన్న ఎలా ఉంటాడో పిల్లలు కూడా అలాగే ఉంటారు అంటారు కదా. మా హస్బెండ్కి ఎంత హడావుడో మా పిల్లలకి అంతకంటే ఎక్కువ అనమాట. అదే విలేజ్కి బయలుదేరాలి అంటే ఎవరి బ్యాగులు వాళ్ళు చక్కగా సర్దుకుంటూ ఉన్నారనమాట. వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ మాత్రమే పెట్టుకుంటూ ఉన్నారు. ఇంకెవరు కూడా ఎవరి బ్యాగ్లో ఎలవ్ చేయరు. నేనైతే బట్టలు అన్నీ కూడా సర్దేశాను. వాళ్ళైతే తిన్న ఐటమ్స్ ఇంకా వాళ్ళకి కావాల్సిన గేమ్స్ అన్నీ పెట్టేసుకున్నారు. మొత్తానికి ఇల్లంతా సర్దుకొని ఇంకా బయటకు వచ్చేసరికి ఇన్ని బ్యాగ్స్ అయితే అయ్యాయి. ఈవినింగ్ ట్రైన్కి అయితే బయలుదేరిపోతూ ఉన్నాం. ఇంకా నైట్ వెళ్ళేటప్పటికి ఎంత టైం అవుద్దో ఏమో అయితే తెలియదు. చాలా బ్యాగ్స్ అయితే ఉన్నాయి. కానీ మా హస్బెండ్ అయితే ఉన్నారు కదా, నో ప్రాబ్లం అనమాట, ఈజీగా వెళ్ళిపోవచ్చు. సో అందుకోసం ఇంటికి అన్ని లాకు అన్ని చేసి వెళ్ళిపోతూ ఉన్నాం. ఈ వీడియోస్ అయితే దసరా హాలిడేస్కి మేము వెళ్ళేటప్పుడు అనమాట. అప్పటి నుండి అయితే పోస్ట్ చేయడానికి వీలు అవ్వలేదు. సో అలా అనేసి అయితే ఇప్పుడు పోస్ట్ చేస్తూ ఉన్నాను. అసలు ఇన్ని బ్యాగ్స్ ఎందుకు వెళ్తున్నామంటే ఒక సర్ప్రైజ్ అయితే ఉంది, వెళ్ళిన తర్వాత అయితే చెప్తాను. సో ఇదే అనమాట వీడియో, ఎలా వెళ్ళాము ఏంటి అనేది నెక్స్ట్ వీడియో అయితే ఉంటుంది. Bye bye.